Breaking news. Palnadu జిల్లా మాచర్ల పట్టణంలోని పాత వడ్డెర బజార్లో ఉద్రిక్తత చోటు చేసుకుంది. కర్రలు, రాళ్లతో ఇరు వర్గాలు దాడులు చేసుకున్నాయి. పాత కక్షల నేపథ్యంలో గొడవలు జరిగాయని స్థానికులు తెలిపారు. ఇరు వర్గాలను పోలీసులు చెదరగొట్టారు. పోలీసులు కేసు నమోదు చేసుకున్నారు.
ఆడగొడు చూడు, ఆడగొడు తీయండి అయ్యా. నిన్న గొడవ అసలు వాళ్ళు లేరయ్యా, ఆడాడో ఉంటే వాళ్ళు ఆడగొడు చూడు, ఆడగొడు తీయండి అయ్యా.
రైట్, ఇక గొడవలకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ రమేష్ అందిస్తారు. రమేష్.
ఎస్ అనిల్, ఏదైతే మరి పల్నాడు జిల్లా మాచర్లో ఒక ఉద్రిక్త వాతావరణం అయితే నెలకొందని చెప్పుకోవచ్చు. ఏదైతే మరి 2 రోజుల క్రితం ఇద్దరు యువకుల మధ్య ఏదైతే బైక్ వెళ్తున్నటువంటి అదే దారిలో వెళ్తున్నటువంటి బైక్ కి సంబంధించినటువంటి వివాదం ఇది చిలికి చిలికి గాలివాన్గా మారినటువంటి పరిస్థితి. ఒక దళిత కులానికి సంబంధించి అటు బీసీ కులానికి సంబంధించి కూడా ఈ ఘర్షణకి దారి తీసిందని చెప్పి కూడా మనకి అందుతున్నటువంటి సమాచారం. ఒక్కసారిగా కూడా ఇరు వర్గాలు కూడా పెద్ద ఎత్తున కూడా అక్కడ చేరుకొని రాళ్లు రువ్వుకోవటం, అదేవిధంగా కర్రలతో దాడులకు దిగినటువంటి పరిస్థితి కనపడుతుంది. స్థానిక పోలీసులు కూడా అక్కడ చేరుకున్నటువంటి సమయంలో కూడా ఒక్కసారిగా కూడా ఉలిక్కిపడ్డారు పోలీసులు. స్థానిక ఆ ఘర్షణ వాతావరణం చూసినటువంటి పోలీసులు ఇరువైపులా చెదరగొట్టేటువంటి ప్రయత్నం అయితే జరిగినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇప్పుడే ప్రస్తుతం ఏదైతే మరి ఘర్షణ కొంత సద్దుమణిగినప్పటికీ కూడా రాత్రి సమయంలో పెద్ద ఎత్తున గొడవలు జరిగేటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో అటు పెద్ద ఎత్తున కూడా పల్నాడు జిల్లా ఎస్పీ శ్రీనివాసరావు కూడా అక్కడికి ఆ పోలీసులు మోహరించారు. ఏదైతే మరి ముందస్తు జాగ్రత్తగా కొంతమందిని అదుపులోకి తీసుకునేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఏదైతే మరి సెన్సిటివ్ మ్యాటర్ కాబట్టి ఇరు వర్గాలు కూడా అటు బీసీ సంఘానికి సంబంధించినటువంటి ప్రజలు కానీ అదేవిధంగా అటు దళిత సంఘానికి సంబంధించినటువంటి ఇరు వర్గాలు కూడా ఒకే పార్టీకి, వైసీపీ పార్టీకి చెందిన వారని కూడా మనకు తెలుస్తుంది. దీనిపైన పూర్తి వివరాలు పోలీసులు తెలియాల్సి ఉంది. ఎందుకంటే కేవలం బైక్ స్పీడ్ గా వెళ్తున్నటువంటి ఇద్దరు కుర్రవాళ్ళు వెళ్తున్నటువంటి సమయంలో 2 రోజుల క్రితం అటు బీసీ సంబంధించినటువంటి కొందరు వారిపై దాడి చేయటం, అదేవిధంగా అదే సమయంలో ఇరు వర్గాలు దాడి చేసుకున్న తర్వాత మరి ఈ రోజు ఈ ఘర్షణకి దారి తీసినటువంటి పరిస్థితి. ఏదేమైనా పోలీసులు ప్రస్తుతం అదుపులో తీసుకొచ్చారు. మరి దీనిపైన మరి ఎవరెవరిపైన కేసులు పెడతారు, ఎవరిని అదుపులో తీసుకుంటారు అనేది కూడా చూడాలి. ఎందుకంటే స్థానికంగా ఆ చాలా మంది ప్రజలు చూస్తున్నటువంటి సమయంలో పెద్ద ఎత్తున ఘర్షణ జరిగినటువంటి నేపథ్యంలో లాండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చేటువంటి అవకాశం ఉంది.
Right
SP కూడా అక్కడికి చేరుకునేటువంటి అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే సద్దుమణిగినటువంటి పరిస్థితి కనపడుతుంది. Anil.
Ramesh, thank you. BRS pi TPCC chief Mahesh Kumar Goud fire అయ్యారు. గవర్నర్ ప్రసంగంపై బీఆర్ఎస్ అనవసర రాద్ధాంతం చేస్తుందని ఆయన విమర్శించారు. అమలు చేస్తున్న పథకాలనే గవర్నర్ ప్రసంగంలో చదివారని అన్నారు. బీఆర్ఎస్ నాయకులు అధికారంలోకి వస్తామని పగటి కలలు కంటున్నారని ఆయన అన్నారు. సచివాలయంలో ఉన్న తెలంగాణ తల్లి విగ్రహాన్ని, రాజీవ్ గాంధీ విగ్రహాన్ని టచ్ చేస్తే బీఆర్ఎస్ నేతలు భస్మమైపోతారని అంటున్న పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్తో మా ప్రతినిధి రాజు ఫేస్ టు ఫేస్.
ప్రారంభమయ్యాయి. మనతో మాట్లాడేందుకు పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు చెప్పండి, ముఖ్యంగా బడ్జెట్ ఏదైతే స్పీచ్ ఉందో దీన్ని ప్రతిపక్షాలు విమర్శిస్తా ఉన్నాయి. ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీ ఇది కేవలం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు గాంధీ భవన్లో కూర్చొని మాట్లాడినట్టుగానే ఈ స్పీచ్ ఉంది అని అంటున్నారు. దీనిపై మీరు మీ స్పందన ఏంటి?
రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, ఆయన మర్చిపోయినట్టున్నాడు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. గవర్నర్ ప్రసంగం 10 ఏళ్ళుగా బీఆర్ఎస్ టైంలో జరిగినట్టు గవర్నర్ ప్రసంగం మీకు తెలియదా? ఎట్లుంటుందో ప్రసంగం అనేది? రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి, సంక్షేమం గురించి స్పష్టంగా గవర్నర్ చెప్పడం జరిగింది. ఇది వాస్తవం. దాంట్లో ఎక్కడ అబద్ధాలను మరి బయట చెప్పాలైనా ఊరికే వచ్చి అబద్ధాలని అవాస్తవాలను చెప్తే నడిచిపోదు. గవర్నర్ ప్రసంగంలో ఆయన చెప్పిన ప్రతి విషయం కూడా స్పష్టతతో జరుగుతున్నటువంటి అంశాలు చెప్పగలిగినాడు. కుల సర్వే జరగలేదే రాష్ట్రంలో, అది వాస్తవం కాదా? 56% బీసీలు అని చెప్పింది వాస్తవం కాదా? 200 యూనిట్ లోపల కరెంటు కొన్ని వేల కుటుంబాలు వాడుకోవడం వాస్తవం కాదా? ఇలా ఉచితంగా బస్సు మహిళలకు ప్రయాణం చేసే అవకాశం ఉంది, వాస్తవం కాదా? మీ బీఆర్ఎస్ మహిళా కార్యకర్తలు అడుగుతూ చెప్తారు కేటీఆర్ గారికి. ఏది వాస్తవం కాదు? ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ ఇచ్చింది వాస్తవం కదా? స్కిల్ యూనివర్సిటీ, స్పోర్ట్స్ యూనివర్సిటీ తీసుకొచ్చింది వాస్తవం కదా? ఏఐని ఇక్కడ ఇంట్రొడ్యూస్ చేస్తుంది వాస్తవం కదా? ఫోర్త్ సీట్ కోసం అంకురార్పణ చేసింది వాస్తవం కదా? ఏది వాస్తవం కదా? గవర్నర్ ప్రసంగంలో ప్రతిదీ కూడా వాస్తవమే. మీలాగా అబద్ధాలు చెప్పే అవకాశం అవసరం మాకు లేదు. ఉన్నదే చెప్తాం, చెప్పింది చేస్తాం.
సార్, ప్రధానంగా రైతు రుణమాఫీ గ్రామాలలో 30% కూడా ఎక్కడా కూడా ఏ గ్రామంలో పూర్తి కాలేదు. అవసరమైతే బహిరంగ చర్చ కూడా సిద్ధం అని చెప్పి అంటా ఉన్నారు.
ఆయన మళ్ళా మేము రెడీ ఉన్నాము. కేటీఆర్ గారు, హరీష్ రావు గారు వస్తా అంటే నేను మా భట్టి గారు వస్తాము. మీరు 10 ఏళ్లలో ఇచ్చిన రుణమాఫీ సొమ్మెంత? ఎన్ని వేల కోట్లు? 26, 27 వేల కోట్లు దాటలే 10 ఏళ్లలో. మేము 11 నెలలు ఇచ్చిన సొమ్ము 22,000 కోట్లు. దీని మీద లెక్కలేసుకుందాం, డిబేట్ పెట్టుకుందాం, బహిరంగ సభ, బహిరంగ చర్చ పెట్టుకుందాం, మాట్లాడుకుందాం.
సార్, చివరిగా చెప్పండి సార్, సెక్రటేరియట్లో ఉన్నటువంటి తెలంగాణ తల్లి విగ్రహం కావచ్చు, సెక్రటేరియట్ ముందు రాజీవ్ గాంధీ విగ్రహం కావచ్చు, ఈ రెండు కూడా పార్సల్ చేసి గాంధీ భవన్ పంపిస్తాము ఇంకా 3 సంవత్సరాల్లో అని చెప్పి అంటా ఉన్నారు.
ఇప్పుడు ఆయన అధికారంలోకి వస్తాను కలగంటా ఉన్నాడు, అది కలగానే మిగిలిపోతుంది. ఆయన వచ్చేది లేదు, సచ్చేది లేదు. రాజీవ్ గాంధీ విగ్రహం తీసి కాదు, ముట్టుకొని చూడు కేటీఆర్.
కాంగ్రెస్ కార్యకర్తలు ఏ రకంగా బుద్ధి చెప్తారో చూస్తారు. తెలంగాణ తల్లి విషయంలో మాట్లాడే హక్కు మీకు లేదు. మా అందరికీ ఆరాధ్య దైవం రాజీవ్ గాంధీ భారతరత్న, ఈ దేశం కోసం ప్రాణాలు ఇచ్చినటువంటి మహానాయుడు, నాయకుడు. మీరు ఏం త్యాగం చేశారని రాష్ట్రాన్ని పదేళ్ళుగా దోచుకుంది కాక ఇంకా అబద్ధాలు మాట్లాడే ప్రయత్నం చేస్తే ప్రజలు ఊరుకోరు.
సో ఇది పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ చెప్తా ఉన్నారు. ఖచ్చితంగా రాష్ట్రంలో ఏవైతే పథకాలు అమలు చేశామో ఆ పథకాలనే గవర్నర్ స్పీచ్లో ఈరోజు గవర్నర్ చెప్పారు. కానీ గతంలో గత 10 సంవత్సరాల్లో బీఆర్ఎస్ పార్టీ నాయకులు చేయని పనులను కూడా ఏ విధంగానే చెప్పుకున్నారు, మేము అట్లా చేయలేని కూడా చెప్తా ఉన్నారు. మరొక వైపు సెక్రటేరియట్ ఉన్నటువంటి తెలంగాణ తల్లి విగ్రహం కావచ్చు, సెక్రటేరియట్ ముందున్నటువంటి రాజీవ్ గాంధీ విగ్రహాన్ని కావచ్చు, టచ్ చేసి చూడండి భస్మం అయిపోతారని చెప్పి కూడా బీఆర్ఎస్ పార్టీ నేతల్ని మహేష్ కుమార్ గౌడ్ విమర్శిస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. కెమెరా పర్సన్ భరత్, రాజు, Raj News అసెంబ్లీ నుండి.
సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ డీడీఎస్ కృషి విజ్ఞాన కేంద్రంలో గ్రామీణ భారత్ ఉత్సవ్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పారిశ్రామిక మౌలిక అభివృద్ధి సంస్థ చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి పాల్గొన్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని మహిళలు తయారు చేసిన ఉత్పత్తులను స్టాల్ ఏర్పాటు చేశారు. రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు అందిస్తున్న ఆర్థిక తోడ్పాటును అందిపుచ్చుకొని అభివృద్ధి చెందాలని నిర్మల జగ్గారెడ్డి తెలిపారు.
ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా కూడా మనల్ని ప్రోత్సహిస్తున్నారు. కాబట్టి మనం ముందుకెళ్దామా వెనక్కి పోదామా? ముందుకెళ్ళాలి. కాబట్టి మగవాళ్ళు లేనిదే ఆడవాళ్ళు లేరు, ఆడవాళ్ళు లేనిదే మగవాళ్ళు లేరు. మనం ఏం అడుగుతున్నాం? సమానంగా మాకు కూడా ప్రోత్సాహం ఇవ్వండి, మాకు కూడా సమాన హక్కులు ఇవ్వమని అడుగుతున్నాం. గతంలో ఏముండే రామాయణ పురాణాల్లో, వేదాల్లో మహిళ అంటే ఒక పువ్వులాగా ఇంట్లోనే ఉండాలి, బయటికి రావద్దు అనేది ఉండేది గతంలో. మహిళ అంటే అంత పవిత్రంగా చూసింది. అది రాను రాను ఏమైపోయింది, మహిళలంటే కట్టుబట్టుతో ఉండాలి, కస్టడీలో ఉండాలనే రకంగా వెళ్ళిపోయింది. మొదటనేమో పూజించాలనే విధంగా ఉండే, తర్వాత రాను రాను మరి వేరే విధంగా అయిపోయి మనం మహిళా దినోత్సవాలు చేసుకునే పరిస్థితికి వచ్చినాం. మహిళా దినోత్సవాలు ఎందుకు చేసుకుంటున్నాం? సమాన హక్కు కావాలి, అన్ని రంగాల్లో ఉండాలని చేసుకుంటున్నాం. నేనేమంటున్నా, ఇక ముందు ముందు రోజుల్లో మహిళా దినోత్సవం చేయొద్దు, మగవాళ్ళ దినోత్సవం చేసుకునే రోజు రావాలి. రావాలంటే మనం ఏం చేయాలి? అన్ని రంగాల్లో మనం ముందుకెళ్ళాలి.
సోషల్ మీడియాలో సీఎం రేవంత్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన వీడియోలను పోస్టు చేసిన ఇద్దరు మహిళా జర్నలిస్టులను అరెస్టు చేశారు. Congress party social media secretary ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేశారు. నిప్పుకోడి అనే ట్విట్టర్ హ్యాండిల్లో సీఎంను తిడుతున్న వీడియో వైరల్గా మారిందని ఫిర్యాదు చేశారు. కేసు దర్యాప్తు చేసిన సైబర్ క్రైమ్ పోలీసులు జర్నలిస్టు రేవతితో పాటు బండి సంధ్య అలియాస్ తన్వి యాదవ్ను అరెస్టు చేశారు. సీఎం రేవంత్కి వ్యతిరేకంగా, ప్రభుత్వ కార్యక్రమాలకు వ్యతిరేకంగా సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేస్తున్నారన్నారు crime SIT additional CP Vishwaprasad. వీడియోలో మాట్లాడిన వారికి డబ్బులు ఇస్తున్నారని ఫిబ్రవరిలో రికార్డ్ చేసి రీసెంట్గా పోస్టు చేశారన్నారు.
2 రోజుల క్రితం అంటే 10వ తారీఖు నాడు మధ్యాహ్నం సైబర్ క్రైమ్ PS లో కైలాషన్ అనే వ్యక్తి Congress party Telangana state social media incharge ఒక కంప్లైంట్ ఇచ్చారు. ఒక నిప్పుకోడి అనే ప్రొఫైల్, ఎక్స్ ప్రొఫైల్లో ఒక ఆనరబుల్ సీఎం గారు రేవంత్ రెడ్డి గారికి వ్యతిరేకంగా అతన్ని ఇన్సల్ట్ చేస్తూ, అబ్యూజివ్ కామెంట్స్ చేస్తూ, చాలా డిరాగేటరీగా, డిస్రెస్పెక్ట్ఫుల్ గా ఒక వీడియో సర్క్యులేట్ అవుతుందని చెప్పి ఒక కంప్లైంట్ లాడ్జ్ చేశారు. దీని మీద దర్యాప్తు చేసి చర్య చేపట్టాలని కంప్లైంట్ ఇచ్చారు. ఇందులో దర్యాప్తులో భాగంగా ఇన్వెస్టిగేటివ్ టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. ఆ నిప్పు కోడి ఎక్స్ ప్రొఫైల్లో ఉన్నటువంటి వీడియోని క్షుణ్ణంగా పరిశీలిస్తే ఇది ఒక పల్స్ news అనే ఒక యూట్యూబ్ ఛానల్ ద్వారా దానికి సంబంధించిన మీడియా రిప్రజెంటేటివ్ ఈ వీడియోని రికార్డ్ చేసినట్టు అర్థమవుతుంది. ఇంకా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ వెళ్తే ఇందులో ఏంటంటే ఈ పల్స్ మీడియా, పల్స్ news యొక్క ఛానల్ మాదాపూర్ లో ఉంది. దానికి సంబంధించిన ఓనర్ పి రేవతి గారు అండ్ చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్, అలాగే ఆమె యొక్క మీడియా రిప్రజెంటేటివ్ సంధ్య ఎలియాస్ తన్వి యాదవ్ అని ఈమె, వీళ్ళిద్దరూ ఒక ప్లాన్డ్ గా పకడ్బందీగా సీఎం గారికి వ్యతిరేకంగా, తర్వాత వాళ్ళ పార్టీ ప్రోగ్రామ్స్ కి వ్యతిరేకంగా విమర్శిస్తూ మేము ఇన్వెస్టిగేట్ చేసిన తర్వాత ఈ రోజు మార్నింగ్ ఈ రేవతి గారిని వాళ్ళ ఇల్లు ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ లో ఉంది, అక్కడ ఆమెను అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే సంధ్య ఎలియాస్ తన్వి యాదవ్ ని వాళ్ళ ఇల్లు కొత్తూరులో అరెస్ట్ చేయడం జరిగింది. తర్వాత వీళ్ళని ఇంట్రాగేట్ చేయడం జరిగింది. వీళ్ళ యొక్క మొబైల్ ఫోన్స్ లో సీజ్ చేయడం జరిగింది. In the course of investigation Pulse News YouTube channel ఏదైతే ఉందో వాళ్ళ ఆఫీస్ ఇక్కడ పత్రికా నగర్ మాదాపూర్ లో ఉంది. వాళ్ళ ఆఫీస్ పై కూడా సెర్చ్ ప్రొసీడింగ్స్ టేకప్ చేయడం జరిగింది. ఈ సెర్చ్ లో భాగంగా అక్కడ ఒక 7 కంప్యూటర్స్, 2 ల్యాప్టాప్స్, తర్వాత 2 హార్డ్ డిస్క్స్, అలాంటి ఇంక్రిమినేటింగ్ మెటీరియల్ అన్ని.
మహిళలు అన్ని రంగాల్లో ముందుండాలి, పట్టుదలతో కృషితో ఎదగాలని Raj News చైర్మన్ లక్ష్మీరావు అన్నారు. హస్తినాపురంలోని ఓ కాన్ఫరెన్స్ హాల్లో జరిగిన వెలమ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరిగిన మహిళా దినోత్సవ వేడుకల్లో Raj News చైర్మన్ లక్ష్మీరావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా లక్ష్మీరావుకు నిర్వాహకులు శాలువతో సత్కరించి పూల బొకేలు అందించారు. మహిళలు తమ స్వశక్తితో ఎదగాలని, వారు వేసే ప్రతి అడుగు అభివృద్ధి వైపు వేయాలని పిలుపునిచ్చారు. తాను మీడియా రంగంలో మొదటి మహిళా చైర్మన్గా ఉండటం గర్వకారణంగా ఉందన్నారు. ఇక కమ్యూనిటీ ప్రోగ్రాంకి రావడం ఇదే మొదటిసారి అని, మనలో ఇంకా యూనిటీ రావాలని లక్ష్మీరావు పిలుపునిచ్చారు. మన కమ్యూనిటీకి ఏ అవసరం వచ్చినా అందరికంటే ముందు ఉంటానని లక్ష్మీరావు హామీ ఇచ్చారు. కార్యక్రమంలో Raj News డైరెక్టర్ సాహితీరావు, పలువురు మహిళలు పాల్గొన్నారు.
మేము మళ్ళీ చెప్తున్నాం, ఐవా శ్రీమతి లక్ష్మి గారు, దుగ్యాల లక్ష్మి గారిని ఒక రెండు ఆల్రెడీ దాండియా కూడా ఉంది, ఇవన్నీ ఉన్నాయి.
వెయిట్ చేయండి మేడం.
భూమాత అన్నాడు.
ఇక్కడ సైడ్కి ఉంటే రాదు, ఇటు సైడ్ కూడా.
మన ముందుంటే చైర్లు వేస్తే చైర్ల మీద
ఎవరు మిస్ కాలేదు, ఎవరు మిస్ అవుతలేరు. గుడ్.
కూటమి ప్రభుత్వంపై విమర్శలు గుప్పించారు వైసీపీ నేతలు. శ్రీకాకుళంలో నిర్వహించిన యువత పోరు కార్యక్రమంలో మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం, మాజీ మంత్రి అప్పలరాజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఇంకా చెల్లించలేదన్నారు. అలాగే 2500 మెడికల్ కాలేజీ సీట్లు గోల్మాల్ అవుతున్నాయని ఆరోపణలు చేశారు. ఇక మెడికల్ కాలేజీలను ఏమాత్రం పట్టించుకోలేదని మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు అన్నారు. పేదలకు అవసరమయ్యే వైద్యాన్ని, విద్యను నిర్లక్ష్యం చేస్తున్నారని మండిపడ్డారు.
1100 కోట్లు హాస్టల్ వసతి మెయింటెనెన్స్ వీటికి ఇవ్వాలి. తర్వాత మీరు ఎంత చేసినా కూడాను ఒక్క ఉద్యోగం కూడా మీరు ఇవ్వలేదు. డిఎస్సి పోస్టులంటూ ఏ ఒక్కటి మీరు తీయలేదు. దీన్ని ఏమనుకోవాలా? ఇది ప్రభుత్వం అనుకోవాలా, లేకపోతే పనిచేస్తున్న ప్రభుత్వం అనుకోవాలా, చేతగాని ప్రభుత్వం అనుకోవాలా? ఈ ప్రభుత్వాన్ని మేము ఏమైనా భావించాలి? చాలా కబుర్లు చెప్తున్నారు. దీనికి సంబంధించి మనం ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తున్నటువంటిది ఒకటే, మీరు ఇవి ఎప్పటిలోగా చెల్లిస్తారు? వీటిని మనం సీరియస్ గా తీసుకోవాలి. తల్లిదండ్రులు, పేరెంట్స్ వీళ్ళంతా కూడా, పిల్లలు అంతా కూడా ఎంతో వేతన పడుతున్నారు. పేద విద్యార్థులు చదువుకు దూరం అవుతున్నారు. దీని మూలంగా ఏ విధమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలో తెలియలేనటువంటి పరిస్థితిలో తల్లిదండ్రులు ఉన్నారు. ఏడ్చుకుంటూ కాలేజీలకు వస్తున్నారు. వాళ్ళు కట్టలేరు, వాళ్ళు ఎంత చేసినా కట్టలేరు. అలాంటి పరిస్థితుల్లో మీరు దీన్ని ఈ విధంగా చేయడం అనేటువంటిది సరైనటువంటి పద్ధతి కాదు. అందుకే చాలా క్లియర్ గా చెప్తున్నాం, ఈ కార్యక్రమాన్ని ఇక భవిష్యత్తులో ఉధృతరం చేస్తాం. స్టూడెంట్స్ తరపున ఖచ్చితంగా ఇవాళ మాకు తెలుసు వాళ్ళు అన్ని కాలేజీలకి ఫోన్లు చేశారు. అయినా ఫోన్లు చేయాల్సిన అవసరం ఏంటి లేదు, వాళ్ళకి ఎగ్జామ్స్ అవుతుంది. ఎందుకు we don't want to disturb them. వాళ్ళు ఫోన్లు చేశారు కన్సర్న్ ఎమ్మెల్యేస్. అయినా మేము వాటిని కూడా గౌరవించాం. ఓకే, ఫోన్లు చేశారు, రావద్దు. ఈ సంవత్సరం అయిన తర్వాత మళ్ళీ సంవత్సరం ఫోన్లు చేస్తారా? చేస్తే ఆగుతారా పిల్లలు? ఏమిటి నిర్ణయం? ఇది ఎంతవరకు?
కృష్ణా కలెక్టరేట్లో వైసీపీ ఆధ్వర్యంలో యువత పోరు పేరుతో నిరసన కార్యక్రమం నిర్వహించారు. కూటమి ప్రభుత్వంపై మాజీ మంత్రి పేర్ని నాని ఫైర్ అయ్యారు. విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను వెంటనే విడుదల చేయాలని పేర్ని నాని డిమాండ్ చేశారు. డబుల్ ఇంజన్ సర్కారు పేరుతో 9 నెలలుగా కూటమి ప్రభుత్వం చేసేదేమీ లేదన్నారు. సంపద సృష్టిస్తామని చెప్పిన కూటమి ప్రభుత్వం 1,30,000 కోట్లు అప్పు చేసిందని ఆయన విమర్శించారు.
ఉన్నాం ఈ ప్రాపర్టీలో.
గుంటూరు కోర్టులో బోరుగడ్డ అనిల్కు ఊరట లభించింది. పాస్టర్ మరియాదాస్ను బెదిరించిన కేసులో పట్టాభిపురం పోలీసులు న్యాయస్థానం ముందు హాజరుపరిచారు. అయితే విచారణ చేసిన కోర్టు అనిల్కు బెయిలు మంజూరు చేసింది. కాగా బోరుగడ్డ అనిల్ పాల కేసుల్లో భాగంగా రాజమండ్రి సెంట్రల్ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్నారు. దీంతో అతన్ని రాజమండ్రి జైలుకు తరలించారు. కాగా మొత్తం 15 కేసుల్లో రిమాండ్ ఖైదీగా ఉన్నాడు అనిల్. అయితే గతంలో ఓ కేసులో బెయిల్, ఇప్పుడు మరో బెయిల్ వచ్చింది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ అందిస్తారు.
కేసు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఏదైతే మరి ఇటీవల హైకోర్టు బెయిల్ వివాదం, మధ్యంతర బెయిల్ వివాదం కూడా కొంత సంచలనంగా మారినటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే ఈరోజు ఉదయం ఎట్టకేలకు నిన్న సాయంత్రం రాజమండ్రి జైల్లో మధ్యంతర బెయిల్ ముగిసిన వెంటనే కూడా మరి హాజరు కావాల్సినటువంటి నేపథ్యంలో కూడా మరి ఈ రోజు హాజరయ్యారు. ఉదయం హాజరు కాగానే పట్టాపురం పోలీసుకి సంబంధించినటువంటి కేసులు కూడా మన విజువల్స్ లో స్పష్టంగా చూసుకోవచ్చు. బోరుగడ్డ అనిల్ కేసులో బెయిల్ మంజూరు చేశారు. ఏదైతే స్పెషల్ కోర్టుకు సంబంధించినటువంటి ఈ కోర్టులో బెయిల్ మంజూరు అయినటువంటి నేపథ్యంలో మొత్తం 15 కేసులకు సంబంధించి బెయిల్ మంజూరు చేశారు. ప్రస్తుతం ఆయన ఏదైతే మరి న్యాయమూర్తి ఇచ్చినటువంటి బెయిల్ పిటిషన్ దాని ప్రకారం కూడా ఆయన్ని గుంటూరు నుంచి కూడా నేరుగా కూడా రాజమండ్రి సెంట్రల్ జైలుకి తరలిస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే బోరుగడ్డ అనిల్కి సంబంధించి 15 కేసులు పెండింగ్ లో ఉన్నటువంటి నేపథ్యంలో కేవలం 2 కేసులకు సంబంధించినటువంటి కేసుల్లో బెయిల్ మంజూరు అయినటువంటి నేపథ్యంలో కూడా ఎట్టకేలకు కూడా ఈ కేసుకు సంబంధించి పాస్టరు మరీదాసుకు సంబంధించినటువంటి కేసులో బెయిల్ వచ్చినటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. అయితే బోరుగడ్డ అనిల్కి సంబంధించి గత 3 రోజులుగా కూడా ఏదైతే మరి వారి తల్లి అనారోగ్యంతో ఉందని అటు మధ్యంతర బెయిల్కి సంబంధించి అటు 3వ తారీఖు ఇచ్చినటువంటి బెయిల్ హైకోర్టు మంజూరు చేసినటువంటి నేపథ్యంలో అటు 11వ తారీఖు వరకు కూడా బెయిల్ ఇచ్చినటువంటి నేపథ్యంలో దానికి సంబంధించినటువంటి హైకోర్టుకి సమర్పించినటువంటి ఆ కాగితాలకు సంబంధించినటువంటి రిపోర్టులకు సంబంధించి అవి ఫేక్ సర్టిఫికెట్లు అంటూ కూడా కొంత వివాదంగా మారినటువంటి నేపథ్యంలో బోరుగడ్డ అనిల్ దానికి సంబంధించి కూడా వివరణ ఇచ్చినటువంటి పరిస్థితి కనపడుతుంది. మొత్తం 15 కేసులకు సంబంధించి 2 కేసుల్లో అటు కోర్టు బెయిల్ ఇచ్చినప్పటికీ దాదాపు 13 కేసులు రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ ఉన్నటువంటి నేపథ్యంలో కేసులకు సంబంధించి కూడా మరి రిమాండ్ ఖైదీగా అటు రాజమండ్రి సెంట్రల్ జైలుకి తరలించేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే హైకోర్టు కూడా ఆచితూచి వ్యవహరిస్తుంది. ఎందుకంటే అటు pawankalyan, chandrababu, లోకేష్ కి సంబంధించినటువంటి ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు కొంత చర్చనీయాంశంగా మారిని ఏదైతే మరి కూటమి ప్రభుత్వంలో కొంత అలజడి రేపినటువంటి పరిస్థితి, ఆయన భాష విధానం కానీ 2019 నుంచి 2024 వరకు ఆయన మాట్లాడినటువంటి మాటలు కూడా ఇప్పటికి కూడా అటు కూటమి నేతలకు కూడా జీర్ణించుకోలేనటువంటి పరిస్థితి కనపడుతుంది. అందుకే ఇంత పెద్ద ఎత్తున కూడా అటు రాష్ట్ర వ్యాప్తంగా అనంతపురం కానీ, అదేవిధంగా గుంటూరు జిల్లాలో కానీ, పల్నాడు జిల్లా ప్రాంతాల్లో కూడా అన్ని జిల్లాల్లో కూడా బోరుగడ్డ అనిల్ పైన కేసు నమోదు చేశారు. ఏదైతే మరి chandrababuని సాక్షాత్ అప్పుడు విపక్ష నేత, ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి chandrababuను కూడా గొడ్డలతో నరుకుతానంటూ చేసినటువంటి వ్యాఖ్యలే ఇప్పుడు కొంత బలంగా మారినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఏదైతే కేసులకు సంబంధించి 7 సంవత్సరాల లోపు ఉన్నటువంటి కేసెస్ కాదు కాబట్టి ఖచ్చితంగా దీనిపైన బెయిల్ మంజూరు చేయాలని హైకోర్టుని ఆశ్రయించారు. బోరుగడ్డ అనిల్కి సంబంధించి కూడా ఆశ్రయించినటువంటి నేపథ్యంలో కూడా కొన్ని కేసులకు సంబంధించినటువంటి పిటిషన్లు కూడా హైకోర్టు కొట్టివేసింది. ఏదైతే మరి నిన్న వచ్చినటువంటి వార్తల తర్వాత హైకోర్టు మరింత అలర్ట్ అయినటువంటి పరిస్థితి. ఎందుకంటే అటు తప్పుడు పత్రాల్ని అందించారనే ఒక వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో అటు కేసుకు సంబంధించి కూడా కొంత ఆచితూచి అడుగులు వేస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఈ కేసు కూడా దాదాపు గంటన్నర పాటు స్పెషల్ కోర్టులో కూడా వాదనలు జరిగినాయి. వైసీపీకి సంబంధించినటువంటి లీగల్ సెల్, అదేవిధంగా ఇటు బోరుగడ్డకి సంబంధించినటువంటి ప్రభుత్వ అధిక లాయర్లకు సంబంధించి కూడా కొంత వాదన గంటన్నర పాటు వాదనలు జరిగినటువంటి నేపథ్యంలో కూడా ఎట్టకేలకు కూడా ఈ కేసుకు సంబంధించి కూడా బెయిల్ మంజూరు చేసింది. కొంత ఊరట లభించిందని చెప్పుకోవచ్చు. ఏదైతే బోరుగడ్డ అనిల్ మనం విజువల్స్ లో స్పష్టంగా చూసాం, ఆయన అటువంటి సమయంలో కూడా మనం చూసాం. ఏదైతే మరి పూర్తి స్థాయిలో మరికొంత కాలం బెయిల్ పట్టేటువంటి అవకాశం ఉంది. అంటే అన్ని కేసుల్లో పూర్తి స్థాయిలో క్లీన్ చిట్ రావాలంటే మరో ఒక నెల 2 నెలల పాటు పట్టేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే 4 నెలల నుంచి రిమాండ్ ఖైదీగా ఉన్నటువంటి బోరుగడ్డ అనిల్కి మరి ఎప్పుడు రిలీఫ్ దొరుకుతుందో అని వేచి చూడాల్సినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇది తాజా పరిస్థితి. Over to studio.
పోసాని కృష్ణమురళిని సిఐడి మెజిస్ట్రేట్ ముందు హాజరుపరిచారు. మెజిస్ట్రేట్ ముందు పోసాని కన్నీరు పెట్టుకున్నారు. తప్పు చేస్తే నరికేయండని, తనకు 2 ఆపరేషన్లు అయ్యాయన్నారు. భార్యా బిడ్డలు ఉన్నారని, 2 రోజుల్లో బెయిల్ రాకపోతే ఆత్మహత్య శరణ్యమన్నారు. ఇక నిజ నిజాలు తేలాలంటే నార్కో అనాలసిస్ టెస్టు చేయండి అన్నారు. తనను రాష్ట్రమంతా తిప్పుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. రైట్, ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ రమేష్ అందిస్తారు. రమేష్,
ఏదైతే మరి సినీ నటుడు పోసాని కృష్ణమురళి కూడా ఆ కేసులతో ఉచ్చు బిగిస్తుందని చెప్పుకోవచ్చు. ఏదైతే మరి రాష్ట్ర వ్యాప్తంగా కేసులు నమోదైనటువంటి నేపథ్యంలో ఏదైతే chandrababu అటు pawankalyan ఫ్యామిలీ పైన చేసినటువంటి అనేక అనుచిత వ్యాఖ్యల పైన కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఈ రోజు ఆ అన్ని కేసులకు సంబంధించినటువంటి ఈ కేసులకు సంబంధించి బెయిల్ మంజూరైనప్పటికీ ఏదైతే మరి హైదరాబాద్ లో ప్రెస్ మీట్ పెట్టి ఆయన చేసినటువంటి మోడీ కాలు పట్టుకొని chandrababuని తీవ్రంగా కూడా విమర్శలు చేసినటువంటి ఆ అప్పుడు పెట్టినటువంటి ఆ ప్రెస్ మీట్ కి సంబంధించినటువంటి ఫొటోస్ ఆధారం కూడా సిఐడి కేసు నమోదు చేసింది. ఏదైతే దీనికి సంబంధించి పీటీ వారెంటీ దాఖలు చేసింది. ఈ రోజు సాయంత్రం ఇప్పుడు ప్రస్తుతం గుంటూరులోనే శ్యామలానగర్ లో అటు జడ్జి గారి ముందు హాజరుపరిచారు. ఏదైతే మరి హాజరుపరిచినటువంటి నేపథ్యంలో కూడా పొన్నవోలు సుధాకర్ వాదనలు వినిపిస్తున్నారు. పోసాని కృష్ణమురళికి సంబంధించినటువంటి లాయర్ వాదనలు వినిపిస్తున్నటువంటి నేపథ్యంలో అటు పోసాని చాలా భావోద్వేగానికి గురయ్యారు. ఏదైతే మరి ఆయన పడుతున్నటువంటి ఇబ్బందులు, అటు అనేక అనారోగ్యంతో ఇబ్బంది పడుతున్నాను, మరి ఊరూరా తిప్పుతున్నటువంటి నేపథ్యంలో కూడా మరి ఈ ఏదైతే మరి ఈ సిఐడి పెట్టినటువంటి సెక్షన్ 111 సెక్షన్ వర్తించదంటూ కూడా మరి పొన్నవోలు సుధాకర్ వాదించినటువంటి నేపథ్యంలో ఇరువురు వాదించినటువంటి అటు సిఐడికి సంబంధించినటువంటి అధిక లాయర్లు, అదేవిధంగా ఇటు వైసీపీకి సంబంధించినటువంటి పొన్నవోలు సుధాకర్ వాదించినటువంటి దాదాపు గంటన్నర పాటు కూడా వాదనలు వినిపించారు. వాదనలు వినిపించినటువంటి నేపథ్యంలో అటు పూర్తి స్థాయిలో జడ్జి ముందు కూడా కన్నీరు పెట్టుకొని ఆయన వేడుకున్నారు, బెయిల్ ఇవ్వాలంటూ కోరారు. ఏదైతే మరి అనేక కేసుల్లో నాకు ఎటువంటి పాపం తెలియనప్పటికీ కూడా అనేక ఇబ్బందులు గురి చేస్తున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. జడ్జి ముందు కన్నీరు పెట్టుకొని బెయిల్ ఇవ్వాలంటూ కోరినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఏదైతే మరి అటు కుటుంబ సభ్యులు కూడా చాలా అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నారు, మా కుటుంబ పరిస్థితి బాగలేదని ఆయన కన్నీటితో వేడుకున్నటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. అయితే ఇద్దరు వాదనలు విన్నటువంటి న్యాయమూర్తి మరి కాసేపట్లో కూడా దీనిపైన తీర్పు వెల్లడించాల్సి ఉంది. బెయిల్ ఇస్తారా లేదా రిమాండ్ విధిస్తారా అనేది కూడా చూడాల్సి ఉంది. మరి కాసేపట్లో దాదాపు 10-15 నిమిషాల్లో కూడా దీనిపైన ఒక తీర్పు వచ్చేటువంటి అవకాశం ఉందండి. ఎందుకంటే ఉదయం నుంచి కూడా ఆయన వర్చువల్ గా అంటే హైకోర్టులో దీనిపైన కూడా ఒక పిటిషన్ దాఖలు చేశాడు. ఏదైతే మరి కర్నూలు నుంచి నేరుగా తీసుకొస్తున్నటువంటి సమయంలో అటు కర్నూలు కోర్టులోనే హైకోర్టు నుంచి వర్చువల్ గా కూడా ఆ వాదనలు వినిపించాలి. ఇక్కడే ఏదైతే మరి బెయిల్ పగలపూటే బెయిల్, మధ్యాహ్నం పూటే బెయిల్ వస్తుందని అటు పొన్నవోలు సుధాకర్ కానీ అదేవిధంగా మరి పోసాని కృష్ణమురళికి సంబంధించినటువంటి లాయర్లు కూడా భావించారు. ఎందుకంటే అక్కడి నుంచి ఇక్కడికి రావాలంటే మినిమం దాదాపు 6 గంటల సమయం పట్టేటువంటి అవకాశం ఉంది. ఈ నేపథ్యంలోనే ముందస్తు బెయిల్ వచ్చిందని ఒక ఆలోచనతో కూడా వర్చువల్ గా కూడా తీసుకోవాలంటూ ఆ పిటిషన్ దాఖలు చేశారు. ఈ నేపథ్యంలోనే హైకోర్టు పిటిషన్ ని కొట్టివేసింది. ఖచ్చితంగా జడ్జి ముందే హాజరుపరచాలి, గుంటూరు సిఐడికి సంబంధించినటువంటి ఈ కేసుకు సంబంధించి కూడా జడ్జి ముందే హాజరుపరచాలని మరి చెప్పినటువంటి నేపథ్యంలో ఎట్టకేలకు కూడా మరి జడ్జి ముందే హాజరుపరిచారు. దాదాపు గంటన్నర సేపు వాదనలను వినిపించారు. అక్కడికి మరి మాజీ మంత్రి అంబటి రాంబాబు కూడా అక్కడ చేరుకున్నారు. పెద్ద ఎత్తున అడ్వకేట్స్ కూడా అక్కడ చేరుకున్నారు. ఏదైతే మరి జరుగుతున్నటువంటి కేసులకు సంబంధించి కూడా అనేక కేసులు బెయిల్ వచ్చినప్పటికి కూడా మరి సిఐడి కొత్త కేసు పెట్టడం, అదేవిధంగా మరోసారి రిమాండ్ కి తరలించే విధంగా కూడా అటు కూటమి సర్కారు అడుగులు వేస్తుంది. మరి దీనిపైన మరి వాదనలు వినిపించినటువంటి నేపథ్యంలో అటు పోసాని కృష్ణమురళి కూడా జడ్జిని వేడుకున్నారు. ఏదైతే మరి ఆయన ఆవేదనని వినిపించినటువంటి నేపథ్యంలో ఒకవేళ మరి న్యాయమూర్తి కనికరించి బెయిల్ ఇస్తారా లేదా మరి రిమాండ్ విధిస్తారా అనేది కూడా మరికొద్ది సేపట్లో తెలియటువంటి అవకాశం ఉంది. Anil.
Right Ramesh, thank you.